ఒక ఊర్లో ఒక పిచ్చివాడు ఉండేవాడు. వాడు అనే మాటలు, చేసే పనులు అర్థం లేనట్టు ఉండేవి. కానీ ఒక్కోసారి వాడి పిచ్చి మాటలలో సూక్ష్మమైన తెలివితేటలు కూడా ఉండేవి. ఒకనాడు ఉదయం వాడు నదీ తీరానికి వచ్చాడు. అక్కడ ఒక బ్రాహ్మణుడు నడుములోతు నీటిలో ఉండి దోసిట్లో నీరు తీసుకుని సూర్యుడికేసి తిరిగి ఏవో మంత్రాలు చదువుతూ ఆ నీటిని నదిలోకి జారవిడుస్తున్నాడు. అయ్యా, మీరెందుకలా చేస్తున్నారు అని ఆ పిచ్చివాడు బ్రాహ్మణుని అడిగాడు. సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తున్నాను అన్నాడు బ్రాహ్మణుడు. వెంటనే పిచ్చివాడు తాను కూడా నదిలోకి దిగి సూర్యునికి వీపు పెట్టి దోసిట్లో నీళ్లు ఎత్తి నదిలో విడవసాగాడు. నువ్వేం చేస్తున్నావు అని బ్రాహ్మణుడు అడిగాడు. మా తోటకు నీరు పోస్తున్నాను, అది పడమరగా ఉంది అన్నాడు పిచ్చివాడు. నువ్విక్కడ నీరు పోస్తే మీ తోట ఎలా తడుస్తుందో పిచ్చివాడా అన్నాడు బ్రాహ్మణుడు నవ్వుతూ. కోటి మైళ్ళ దూరంలో ఉన్న సూర్యుడికి మీ ఆర్ఘ్యం చేరగాలేనిది 10 మైళ్ళ దూరంలో ఉండే మా తోటకు నేను పోసే నీరు అందదా అని ఆ పిచ్చివాడు అడిగాడు.